Welcome to N M L news channel. నాలుగో వార్డులో బిఆర్ఎస్ అభ్యర్థి చిలువేరు సునీతని గెలిపించాలి. చల్లా ధర్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే. పరకాల మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో పరకాల పట్టణంలో నాలుగో వార్డులో పరకాల మాజీ శాసనసభ్యులు శ్రీ చల్లా ధర్మారెడ్డి గారు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ అభ్యర్థి చిలువేరు సునీత గారిని కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. పరకాల పట్టణ అభివృద్ధి, మౌలిక సదుపాయాల విస్తరణ, ప్రజా సంక్షేమ కార్యక్రమాల అమలులో బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యేక గుర్తింపు ఉందని ఆయన పేర్కొన్నారు. బీఆర్ఎస్ పాలనలో పరకాల మున్సిపాలిటీ అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధి సాధించిందని, అదే అభివృద్ధిని కొనసాగించాలంటే మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల విజయం అత్యంత అవసరమని స్పష్టం చేశారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసే చిలువేరు సునీత గారికి నాలుగో వార్డు ప్రజలు పూర్తి మద్దతునివ్వాలని పిలుపునిచ్చారు. ఈ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏం చేస్తావు? నిన్నే మీకు అందరు కోటకుందా? మీకుందా? వాళ్ళక వాళ్ళకి ఏ పక్కకు ఉన్నది? అంటే ఇప్పుడు రెండు ఉన్నాయి, అది పదహారు అట కదా. మీరు అందరు మొత్తం ఎవరు గెలిపించుకోవాలి?
అన్న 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 ఇట్రా అన్న పిలుస్తున్నా అన్న పిలుస్తున్నా చేయండి సార్. అదే అన్న ఏమన్నా ఏం?
ఏదైనా మంచిగా కారు గుర్తు గుద్దాలి.